హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో 77వ గణతంత్ర దినోత్సవం గురించి కొన్ని ముఖ్యమైన అంశాలను అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ 77th republic day గురించి ఇంపార్టెంట్ టాపిక్స్ని అయితే కొన్ని నేను నోట్ చేసుకున్నాను, వాటిని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే రాబోయే ఎగ్జామ్స్కి స్టేట్ లెవెల్లో అయినా సెంట్రల్ లెవెల్లో అయినా ఏ ఎగ్జామ్ రాసినా ఈ టాపిక్ నుంచి అయితే వన్ క్వశ్చన్ అయితే కంపల్సరీగా వస్తుంది. కాబట్టి ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్ మనకు ఎవ్రీ ఇయర్. సో ఈ టాపిక్ గురించి కొన్ని పాయింట్స్ అనేది నేను షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకైతే యూజ్ అవుతుంది. అలాగే మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక టాపిక్లోకి వెళ్తే భారత 77వ రిపబ్లిక్ గణతంత్ర దినోత్సవం సెలబ్రేషన్స్కి అయితే దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. వాడవాడల మువ్వెన్నెల జెండా అయితే రెపరెపలాడింది. భారత స్వీయ శక్తి ప్రదర్శనకు ఢిల్లీలోని కర్తవ్యపథ్ అయితే వేదికైంది. ముఖ్య అతిథులైన యూరోపియన్ యూనియన్ నేతలైతే ఊర్సులా వాన్ డెర్ లేయన్, కోస్టా సాక్షిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గౌరవ వందనం స్వీకరిస్తుండగా మన బలగాలైతే సైనిక శక్తిని చాటాయి. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, పలువురు కేంద్ర మంత్రులు, మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, దౌత్యవేత్తలు తదితరులు అయితే హాజరయ్యారు. ఈ రిపబ్లిక్ డేకు దాదాపు 10,000 మంది పాల్గొన్నారు. కర్తవ్యపథ్లో జరిగిన వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఫస్ట్ అయితే రాష్ట్రపతి భవన్ నుంచి విదేశీ అతిథులతో కలిసి ఆమె సాంప్రదాయపు గుర్రపు బగ్గీలో అశ్విక దళంతో కలిసి కర్తవ్యపథ్కైతే వచ్చారు. ఈ republic day వేడుకలకు పరేడ్కు commander lieutenant general Bhavanish Kumar అయితే నేతృత్వం వహించారు. ఒకవేళ question 77th republic day వేడుకలకు పరేడ్కి ఏ కమాండర్ అనేది నేతృత్వం వహించారు అని అంటే లెఫ్టినెంట్ జనరల్ భవనీష్ కుమార్ అని అయితే గుర్తుంచుకోండి. ఇలా టాపిక్స్ అయితే ఏదైనా ఒకటి రావచ్చు. సో వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రధాన యుద్ధ ట్యాంకు అర్జున్, దివ్యాస్త్ర బ్యాటరీ, ధ్రువ్ అత్యాధునిక హెలికాప్టర్, T-90 Bhishma tank, Nag క్షిపణి వ్యవస్థ, రోబోటిక్ శునకాలు, డ్రైవర్ రహిత వాహనాలు పరేడ్లో అయితే పాల్గొన్నాయి. రెండు మూపురాలున్న ఒంటెలు, జున్స్కార్ పోనీలు తొలిసారిగా పరేడ్లో అయితే పాల్గొన్నాయి. ఇంకా 61 కేవల్రీ సభ్యుల పోరాట దుస్తుల్లో పరేడ్కు ముందు వరుసలో అశ్వారూఢులై వెళ్లారు. పరేడ్లో తొలిసారిగా పాల్గొన్న భిన్న స్కాట్ యూనిట్ల కవాతులు లెఫ్టినెంట్ అమిత్ చౌదరి నాయకత్వం వహించారు. పర్వత ప్రాంతాల్లో పనిచేసే ఈ దళాలు తీవ్ర హిమపాతాన్ని తట్టుకునే ప్రత్యేక శ్వేతవర్ణ దుస్తులు ధరించి ఆకట్టుకున్నారు. శక్తిబన్ రెజిమెంట్ తొలిసారిగా పరేడ్లో పాల్గొంది.
ఈ దళాన్ని ఫిరంగుల కోసం ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. అలాగే నెక్స్ట్ గతేడాది అక్టోబర్లో ఏర్పాటైన భైరవ్ దళం పరేడ్లో తొలిసారిగా పాల్గొంది. శీఘ్రంగా స్పందించే అత్యంత తీవ్ర స్థాయిలో దాడులకు దిగేలా ఈ దళాన్ని అయితే రూపొందించారు. ఇక ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విధానాన్ని అయితే ప్రదర్శించారు. గతేడాది పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై చేపట్టిన దాడులు దృశ్యాలను ఓ వీడియో ద్వారా విడుదలైతే చేశారు. ఇక 144 మంది చొప్పున నౌకాదళ, వైమానిక దళ యువ సిబ్బంది అయితే కవాతు జరిగింది. ఇక సిఆర్పిఎఫ్ దళ కవాతుకైతే 26 ఏళ్ల మహిళా అధికారి సిమ్రాన్ బాలా అయితే నేతృత్వం వహించి రికార్డు సృష్టించారు. బ్రహ్మోస్ సహా పలు క్షిపణుల ప్రదర్శన కూడా జరిగింది. పరేడ్లో బ్రహ్మోస్, ఆకాష్ క్షిపణులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇంకా మధ్యశ్రేణి భూతలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే ఎంఆర్ షామ్ క్షిపణి వ్యవస్థ, అటాక్స్ శతాగ్ని వ్యవస్థ, ధనుష్ శతాగ్ని డ్రోన్లను అయితే ప్రదర్శించారు. పరేడ్ థీమ్గా 150 ఏళ్ల వందే మాతరాన్ని అయితే ఎంచుకున్నారు. పరేడ్ థీమ్గా 150 ఏళ్ల వందే మాతరాన్ని అయితే ఎంచుకున్నారు. ఇంకా కెప్టెన్ హర్షిత రాఘవ్ నేతృత్వంలోని డెమౌంట్ వెటర్నరీ కోర్ దళం పరేడ్లో పాల్గొంది. ఇందులో డేగలు, శునకాలు, 18 కవాతు దళాలు, 13 బ్యాండ్ దళాల పరేడ్ 90 నిమిషాల పాటైతే సాగింది. ఇంకా నెక్స్ట్ అయితే గ్యాలరీలకు నదుల పేర్లు అయితే పెట్టారు. republic day పరేడ్ గ్యాలరీలకైతే బ్రహ్మపుత్ర, బియాస్, చంబల్, చీనాబ్, గండక్, గంగా, గాగ్రా, గోదావరి, సింధు, జీలం, కావేరి, కోసి, మహానది, యమున, కృష్ణ, నర్మదా, పెన్నార్, రావి, సోన్, సట్లేజ్, తీస్తా, పెరియార్ తదితర నదుల పేర్లు అయితే పెట్టారు. 29వ తేదీన జరిగే బీటింగ్ రిట్రీట్ 29 జనవరి 29న జరిగిన బీటింగ్ రిట్రీట్ సందర్భంగా ఏర్పాటు చేయనున్న గ్యాలరీలకు భారతీయ సాంప్రదాయ సంగీత పరికరాలైన బన్సూరి, డమరుకం, ఏక్తారా, ఎస్రాజ్ వంటి పేర్లను, ఇంకా మృదంగం, నగారా, పక్వాజ్, సంతూర్, సారంగి, సరిండా, సరోద్, షెహనాయ్, సితార్, తబలా, వీణ తదితర పేర్లు అయితే పెట్టారు. నెక్స్ట్ 17 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన 30 శకటాలైతే పరేడ్లో పాల్గొన్నాయి. అశోక చక్ర అందుకున్న శుభాంశు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళొచ్చిన తొలి భారతీయుడిగా గుర్తింపు పొందిన వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా శాంతికాలంలో ఇచ్చే దేశ అత్యున్నత శౌర్య పురస్కారం అశోక చక్రాన్ని అయితే అందుకున్నారు. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో జరిగిన గణతంత్ర వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకి ఈ పురస్కారాన్ని అయితే అందజేశారు.
భారత వాయుసేనలో యుద్ధ విమాన పైలట్ అయిన శుక్లాకు అనేక రకాల విమానాలను నడిపిన అనుభవం ఉంది. అలాగే గతేడాది యాక్సియం 4 మిషన్లో భాగంగా రోదసిలోకి వెళ్ళి వచ్చిన ఆయన వ్యోమనౌకకు పైలట్గా వ్యవహరించారు. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి భారత్తోనే సుస్థిరత. విజయవంత భారత్తోనే సుస్థిర ప్రపంచం సాధ్యమని ఐరోపా కమిషన్ అధ్యక్షురాలు ఊర్సులా వాన్ డెర్ లేయన్ స్పష్టం చేశారు. republic day ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న అనంతరం ఆమె సామాజిక మాధ్యమ వేదికగా స్పందించారు. republic day సెలబ్రేషన్లో పాల్గొనడం నా జీవితకాల గౌరవం. విజయవంత భారత్తోనే సుసంపన్న సురక్షిత ప్రపంచం సాధ్యమవుతుంది, అది మనందరికీ మేలు చేస్తుంది అని ఆమె అయితే పేర్కొన్నారు. ఇక భారత గణతంత్ర వేడుకల్లో తొలిసారిగా ఐరోపా కూటమి అగ్రనేతలిద్దరూ ఒకేసారి పాల్గొనడం విశేషం. వాన్ డేర్తో పాటు ఐరోపా కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా పాల్గొన్నారు. కర్నల్ ఫెడ్రిక్ సైమన్ స్ప్రూజ్ నేతృత్వంలోని EU సైనిక దళం వేడుకలకైతే హాజరైంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.